రవాణా సౌకర్యంతోనే ఆయా ప్రాంతాలు అభివృద్ధిని సాధిస్తాయని, బస్సు సౌకర్యంతోనే ప్రాంతీయ సంబంధాలు మరింతగా బలపడతాయని పలువురు అభిప్రాయపడ్డారు. కరోనా కారణంగా నిలుపుదల చేసిన బస్సు సర్వీసులను రెండేళ్ల తర్వాత tirupati నుంచి పెనగలూరుకి పునరుద్ధరించడం పట్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. గత రెండేళ్లుగా బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడ్డామని, ప్రస్తుతం బస్సు సర్వీసులు పునరుద్ధరించడం పట్ల ఆర్టీసీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
ప్రాంతాలకు APSRTC ఎన్నో బస్ సర్వీసులు నడుస్తూ నడుపుతా నడుపుతూ ఉంది. ఈ సందర్భంగా పెనగలూరుకి, ఎందుకంటే పెనగలూరులో దాదాపు చుట్టుపక్కల ఇరవై ఆరు గ్రామాలకు ఈ సర్వీసు చాలా ఉపయోగ ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతం వాళ్ళు tirupati కి కనెక్ట్ అయి ఉన్నారు. సో వాళ్లకు ఈ బస్ సర్వీసు చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పి సో ఎమ్మెల్యే గారు కానీ, చైర్మన్ గారు కానీ, మన ఫ్రెండ్ రమేష్ రెడ్డి వీళ్ళంతా మొత్తం మిత్రులంతా కలిపి ఆర్టీసీ వారికి విన్నవించుకోవడము, వారు ఇమ్మీడియట్గా తక్షణమే స్పందించి వితిన్ డేస్లో ఈ బస్సు శాంక్షన్ చేసిన దానికి ఆర్టీసీ యాజమాన్యానికి, అట్లే బాలాజీ గారికి, చెంగల్రెడ్డి గారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పెనగలూరు చుట్టుపక్కల గ్రామాలు ఒక ఇరవై ఆరు గ్రామాల నుంచి tirupati కి మైగ్రేట్ అయ్యి ఇక్కడ చాలామంది నివసిస్తున్నారు. వాళ్ళకు చాలా ఇబ్బందులు, ఈ బస్సు తీసిన తర్వాత కొంచెం ఇబ్బందులు కలిగి కలిగినాయి. అందువల్ల మళ్ళా ఈ బస్సును పునరుద్ధరించి ఈ బస్సు వేసిన దానికి ఈ ఆర్టీసీ యాజమాన్యకి యాజమాన్యానికి ముఖ్యంగా మన బాలాజీ గారు, చెంగల్రెడ్డి గారు, ఆర్టీసీ చైర్మన్ యొక్క ఆదేశానుసారం ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళు మాకు సహకరించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
tirupati పెనగలూరు ప్రజల అవసరాలని దృష్టిలో పెట్టుకొని tirupati APSRTC వాళ్ళు ఈ బస్ సర్వీస్ని పునరుద్ధరించినందుకు ఆ ప్రాంత ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.